హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు పడమటి సంధ్యారాగం సీరియల్లోని రామలక్ష్మికి శౌర్య కోచింగ్ ఇస్తూ ఉంటాడు హాకీ గ్రౌండ్లోనే. అప్పుడు రామలక్ష్మి ఒకసారి దగ్గరికి రమ్మని చెప్తాడు. అప్పుడు రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ పిలిచారు అని చెప్పి అంటుంది. దానికి రామలక్ష్మి నేను రూమ్లో ఒక్కడే పడుకోలేకపోతున్నాను, నువ్వు వచ్చేసే రూమ్కి మన ఇద్దరం షేర్ చేసుకుందాం అంటుంది. సార్ నేను ప్రాక్టీస్ చేయవద్దా అని అంటుంది కోపంగా రామలక్ష్మి. ఈలోపు అక్కడికి ప్రిన్సిపల్ సారు, అస్మిత, కొంచెంమంది టీం మెంబర్స్ అందరూ కలిపి వస్తారు. అప్పుడు ప్రిన్సిపల్ సార్ వాళ్ళకి చెప్తారు ఏంటంటే మీతో పాటు ఆడించేది గేమ్లో వీళ్ళనే అని చెప్పి అంటారు. అప్పుడు అస్మిత అంటుంది, మీతో పాటు ఇక్కడ ఆడడానికి నాతో పాటు బోల్ మంది ప్లేయర్స్ని తీసుకొచ్చాను, ఇక మీదట నేనే విన్ అయి చూపిస్తాను అని చెప్పి అంటుంది రామలక్ష్మితో అస్మిత. దానికి రామలక్ష్మి చూసుకుందాం అయితే ఎవరు గెలుస్తారో ఈ మ్యాచ్లో అని అంటుంది. దానికి ఇద్దరు కలిపి సై అంటే సై అంటారు.